ఆలోచించిన ఆశాభంగం, ఇప్పటికైనా చెప్పమ్మాయి కిరోసిన్ తెచ్చేనా అని గోరింటాకు అంటుంది. బిందు ఈ దత్తత కార్యక్రమం పూర్తవ్వగానే మరదలా అంటూ నేను భూమితో సరసరాలుతాను, భలే ఉంటుంది కదా అని చెర్రీ అంటే, ఓయ్ బావా అంటూ భూమి ఒకటి నీ డిప్పకాయ మీద వేస్తుంది, అది కూడా బాగుంటుంది కదా అని బిందు అంటుంది. ఇక గారె దత్తత కార్యక్రమంలో ఆఖరి ఘట్టం పాలు పోయాలి, తమలపాకుతో చేతులు ఒకరి చేతులపై ఒకరు పెట్టుకోండి అని పూజారి గారు చెప్పడంతో అమ్మాయి ఆఖరి ఘట్టం అంట ఇక అయిపోయినట్లే అమ్మాయి అని గోరింటాకు అంటుంది. అప్పుడే గగన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని ఈ టైంలో వీడు కాల్ చేస్తున్నాడు అని అపూర్వ అంటే, అంటే నిన్నటి నుంచి మన అమ్మాయి నక్షత్ర కనిపించట్లేదు, వాడిని కన్విన్స్ చేసేసి వాడితో పాటు లేచిపోయిందేమో, ఒకసారి ఫోన్ తీసి కనుక్కో అమ్మాయి, పనిలో పనిగా ఈ ఏడుపుతో పాటు ఆ ఏడుపు కూడా ఏడ్చేద్దువు అని గోరింటాకు అంటుంది. అబ్బా అరచకుండా ఉంటావా అని అపూర్వ ఫోన్ ని లిఫ్ట్ చేసి రే ఏంట్రా అని అరుస్తూ ఉంటుంది. రే అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకుంటే ఒకలా ఎందుకు మాట్లాడతావు అపూర్వ అని గోరి గగన్ నిలదీస్తూ ఉంటాడు. నిన్న మీ అమ్మాయి నక్షత్ర కోసం ఫోన్ చేసినప్పుడు నువ్వెలా మాట్లాడావో అది గుర్తుకు లేదా అని గగన్ అంటే, ఇప్పుడు ఏంటో చెప్పు అని అపూర్వ అంటుంది. ఇక్కడేమో పూజారి గారు భూమి చేతుల్లో పాలు పోస్తూ ఉంటాడు. మీ అమ్మాయి నక్షత్ర ఇక్కడ చావు బతుకుల్లో ఉంది అని గగన్ చెప్తాడు. దాంతో అపూర్వ ఒక్కసారిగా చాలా గట్టిగా, ఏంటి అమ్మాయి నక్షత్ర చావు బతుకుల్లో ఉందా, రే ఏం చేసావురా, నా కూతుర్ని ఏం చేసావురా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. పాలు పోస్తున్న పూజారి గారు ఒక క్షణం ఆగిపోతారు. ఇక అందరూ చాలా షాకింగ్ గా అపూర్వ మాటల్ని వింటూ ఉంటారు. కొంచెమైనా నువ్వు మైండ్ పెట్టి వింటావా అపూర్వ, నేను ఏదైనా చేస్తే నేనే ఇలా ఫోన్ చేసి నీకు వివరం చెప్తాను, అసలు మైండ్ పెట్టి ఆలోచించటం నేర్చుకో అని గగన్ అంటాడు. రే ముందు ఏం జరిగిందో చెప్పరా చెప్పరా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. నిన్న నన్ను కలవటానికి వచ్చిన నక్షత్ర తర్వాత ఏమైపోయిందో నాకు తెలియదు, నేను నీకు అదే విషయం చెప్పాను, నా ఫ్రెండ్ ఒక అతను చూసి నక్షత్ర ఇలా హాస్పిటల్లో ఉందని నేను నీకు కాల్ చేస్తున్నాను అని గగన్ చెప్తాడు. ఏ హాస్పిటల్ అని అపూర్వ అనడంతో పాల్మ పాల్మర్ హాస్పిటల్ అని గగన్ అంటాడు. ఇక పీటల పైన కూర్చున్న శరత్ చంద్ర ఒకసారిగా లేచి అపూర్వ దగ్గరికి వస్తాడు. ఏమైంది అపూర్వ, ఎందుకు ఏడుస్తున్నావు అని శరత్ చంద్ర అడగటంతో మన అమ్మాయి నక్షత్ర అక్కడ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య చావుతో పోరాడుతుందంట బావా, ఏమైందో ఏంటో వివరం తెలియదు బావా, కేవలం హాస్పిటల్లో ఉందని మాత్రం ఫోన్లో చెప్పాడు బావా, పలానా హాస్పిటల్ బావా అని అపూర్వ చెప్పడంతో పద వెళ్దామని భూమిని పట్టించుకోకుండా శరత్ చంద్ర అపూర్వ చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. కృష్ణ ప్రసాద్ కూడా బయలుదేరుతూ ఉంటే నాన్న మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళేస్తానులే అని చెర్రీ బయలుదేరి వెళ్తాడు. ఇక భూమి చాలా బాధగా పీటలపై కూర్చొని ఉంటే ఈ విధిరాతని ఎవరు మార్చలేరు, ఎవరికి ఏది ప్రాప్తమో అది మాత్రమే దక్కుతుంది అని పూజారి గారు చెప్తారు. ఇక భూమి చాలా బాధగా పీటలపై నుంచి లేచి ఆలోచిస్తూ ఉంటే భూమి అంతా సవ్యంగా జరుగుతుంది, దత్తత కార్యక్రమం పూర్తవుతుందంటే ఇలా జరిగిందేంటమ్మా అని కృష్ణ ప్రసాద్ అంటాడు. అదే మావయ్య నాకు అర్థం కావటం లేదు అని భూమి బాధపడుతూ ఉంటుంది. అసలు నిజంగానే నక్షత్ర చావు బతుకుల మధ్య ఉందా, లేకుంటే దత్తత కార్యక్రమాన్ని ఆపటానికి అపూర్వ చేస్తున్న కుట్రనా ఇది అని కేపీ అంటే, అదే మావయ్య నేను హాస్పిటల్ కి వెళ్ళి తెలుసుకుని వస్తాను అని భూమి బయలుదేరి వెళ్తుంది.
డాక్టర్ కోసం గగన్ చందు వెయిట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ ఎలా ఉంది అని డాక్టర్ రాగానే అడగటంతో తలకి బలమైన గాయం తగలడం వల్ల అమ్మాయి ఇంకా స్పృహలోకి రాలేదు, ఇరవై నాలుగు గంటలు గలిస్తే గానీ ఏమైందో చెప్పలేము అని కొంచెం క్రిటికల్ గానే ఉంది అని చెప్పి వెళ్లడంతో గగన్ తల పట్టుకొని కొంచెం టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటాడు. తన లవ్ ని యాక్సెప్ట్ చేసి ఉంటే ఇంతవరకు వచ్చి ఉండేది కాదని బాధపడుతున్నావా గగన్ అని చందు అంటే, తెలుసో తెలియకో ఒకరి పరిస్థితికి కారణం మనమైతే బాధగానే ఉంటుంది కదా అని గగన్ అంటాడు. త్వరగా వెళ్ళు బావా అని అపూర్వ గుండెలు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నర్సు బయటికి వచ్చి పేషెంట్ తాలూకు బిల్లు ఎవరు కడతారు అని బిల్ ని ఇస్తూ ఉంటే నేను కడతాను ఇలా ఇవ్వండి అని గగన్ చందు పేమెంట్ కట్టడానికి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. సరిగ్గా అప్పుడే అపూర్వ వాళ్ళు అక్కడికి వచ్చి ఐసీయూలో ఉన్న నక్షత్రను చూస్తూ అపూర్వ గుండెలు బాదుకొని ఏడుస్తూ నక్షత్ర నక్షత్ర అని లోపలికి వెళ్ళటానికి ట్రై చేస్తూ ఉంటుంది. చెర్రీ భూమి కూడా వచ్చేసి ఉంటారు. మేడం మేడం లోపలికి రాకూడదు మేడం అని నర్స్ అపూర్వని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటుంది. గగన్ చందు బిల్ కడుతూ ఉంటారు. బావా నేను మన కూతుర్ని ఇలా చూడలేకపోతున్నాను బావా అని అపూర్వ శరత్ చంద్రని హగ్ చేసుకుని మరీ ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ భయపడకు ఏమీ కాదు అని అక్కడ కాంపౌండర్ వెళ్తూ ఉంటే బాబు డాక్టర్ గారు ఎక్కడ అని శరత్ చంద్ర అంటాడు. అదిగోండి సార్ అక్కడ ఉన్నారు వెళ్ళమని చెప్పడంతో అపూర్వ నేను డాక్టర్ తో మాట్లాడి వస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అని శరత్ చంద్ర వెళ్తాడు. నర్స్ బయటికి రావడంతో మా అమ్మాయిని ఇక్కడ అడ్మిట్ చేసింది ఎవరు అని అపూర్వ అడుగుతూ ఉంటే అడ్మిట్ చేసింది ఎవరో తెలియదు కానీ బిల్ మాత్రం అదిగో అక్కడ ఉన్నాడే అతనే పేమెంట్ చేస్తున్నాడు అని నర్సు చూపించడంతో ఇక Gagan twelve lakhs fifteen thousand payment card swipe చేయండి అని కార్డు ఇస్తూ ఉంటే వెంటనే అపూర్వ గగన్ దగ్గరికి వచ్చి రే ఆగరా, ఏంటి బిల్ కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా అని గగన్ చేతిని పట్టి లాగేస్తూ ఉంటుంది. నువ్వు కట్టాల్సింది బిల్లు కాదురా, నా కూతుర్ని ఏం చేసావో చెప్పరా చెప్పు, నా కూతురికి ఎందుకు ఇలా అయింది అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. గగన్ షర్టు పట్టుకొని మరీ నిలదీస్తూ ఉంటుంది. ఇదే మాట మాటి మాటికి మాట్లాడి నన్ను ఇరిటేట్ చేయకు అపూర్వ, ముందే నీ కూతురు ఆ పరిస్థితిలో ఉందని నేను కొంచెం సానుభూతి చూపిస్తూ గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి నేను నీకు ఫోన్ చేశాను, ఇక్కడ బిల్లు కట్టబోయాను అని గగన్ అంటే, మరి మా నక్షత్ర ఈ హాస్పిటల్లో ఉందన్న విషయం నీకెలా తెలుసు, ముందు అది చెప్పు అని గోరింటాకు పిన్ని అడగటంతో చెప్తాను వినండి అని నక్షత్ర గగన్ దగ్గరకు వచ్చి మాట్లాడిన విషయం, గగన్ చీకొట్టి వెళ్ళిపోయిన విషయం మొత్తం గగన్ వివరిస్తూ ఉంటాడు. తను చచ్చిపోతానని బెదిరిస్తోంది అనుకున్నానే కానీ నిజంగానే ఇలా చనిపోవటానికి ప్రయత్నిస్తుందని నేను అనుకోలేదు, నేనేమో వెళ్ళిపోయాను అని గగన్ చెప్తాడు. ఒరే నా కూతురు చచ్చిపోతానంటే నువ్వెలా వదిలేసి వెళ్తావురా, నీకు బుద్ధుందా అంటూ అపూర్వ మళ్ళీ గగన్ షర్టు పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి ఇప్పుడు నువ్వు ఆవేశపడ్డం కాదు, కాస్త ఆగమ్మాయి, ఆలోచించు. ఇప్పుడు ఈ గగన్ గాన్ని నక్షత్ర ప్రేమిస్తుందన్న విషయం అల్లుడు గారికి తెలిసిందనుకో, నక్షత్రని ఏమీ కాకుండా ఇంటికి తీసుకువెళ్దామన్న అల్లుడే నక్షత్రని చంపి సమాధి చేసేసి ఇంటికి వెళ్తాడమ్మాయి, నువ్వు ఈ మీ ప్రేమ విషయం బయటికి రానివ్వకు అని గోరింటాకు పిన్ని మెల్లగా చెప్తుంది. దాంతో అపూర్వ అవును కదా అని అనుకుంటూ భూమి ఇదంతా కూడా దూరం నుంచి గమనించుకుంటూ ఉంటుంది. నిమిషంలోనే అపూర్వ గగన్, నేను ఆవేశంలో ఏదేదో మాట్లాడాను, సారీరా, నువ్వు నాకు ఒక సహాయం చేయాలరా అని అపూర్వ చాలా రిక్వెస్టింగ్ గా పద్ధతిగా అడుగుతూ ఉంటుంది. అవసరానికి రంగులు మార్చే ఊసరవెల్లివే నువ్వు, నేను నీకు నా నుంచి ఎటువంటి సహాయం అందజేయను అని గగన్ అంటాడు. గగన్, నేను తల్లిని గగన్, నేను వేడుకుంటున్నాను గగన్, నక్షత్ర నిన్ను ప్రేమిస్తోంది, అందుకే ఇలా చావబోయిందని ఆయనకి తెలిస్తే నక్షత్రని అసలు ప్రాణాలతో ఉండనివ్వరు. నా కూతుర్ని నేను కాపాడుకోవాలంటే నువ్వు ఆయనకి ఈ విషయం చెప్పకూడదు, ప్రేమిస్తున్న విషయం అసలు చెప్పకూడదు గగన్, ప్లీజ్ గగన్, నాకు మాట ఇవ్వు గగన్ అని అపూర్వ వేడుకుంటూ ప్రమాణం చేయమని చేయి చాచుతూ ఉంటుంది. అయ్యో అని భూమి టెన్షన్ పడుతూ దూరం నుంచి బాధపడుతూ ఉంటుంది. చెప్పు గగన్, నాకు మాట ఇవ్వు గగన్, ప్లీజ్ గగన్ అని అపూర్వ వేడుకుంటూ ఉంటే అప్పుడే శరత్ చంద్ర రే గగన్ అంటూ అపూర్వ ఏంటి ఏం చేస్తున్నావు వాడి దగ్గర, వీడితో ఏంటి అపూర్వ నీకు డిస్కషన్ అంటూ శరత్ చంద్ర అరుస్తూ అక్కడికి వస్తాడు. బావా బావా నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అని గగన్ ని అడుగుతున్నాను బావా అని అపూర్వ అంటుంది. నీకు ఇంకా అర్థం కావటం లేదా, భూమిని వీడికి దూరం చేస్తున్నానన్న కోపంతోనో ఉక్రోషంతోనో నక్షత్రాన్ని మనకు కాకుండా చంపేయాలనుకున్నాడు వీడు అని శరత్ చంద్ర అనడంతో గగన్ షాకింగ్ గా చూస్తూ వింటూ ఉంటాడు. భూమి కూడా షాకింగ్ గా వింటూ ఉంటుంది. పూర్తిగా చావలేదని పూర్తిగా చంపేద్దామని ఇక్కడికి వచ్చాడు అంతే కదరా అని శరత్ చంద్ర అంటే శరత్ చంద్ర ముందు నేను చెప్పేది విను అని గగన్ అంటే ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది అని శరత్ చంద్ర గగన్ షర్టు పట్టుకొని పూర్తిగా చంపేద్దామనే వచ్చావు కదరా అంతే కదరా, నువ్వు నా నక్షత్రాన్ని చంపేద్దామని వచ్చావు, చెప్పరా ఎందుకు ఇలా చేసావు చెప్పరా అంతే కదరా అని శరత్ చంద్ర గగన్ చెంపలు పగలగొడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ ప్లీజ్ చెప్పొద్దు అంటూ శరత్ చంద్ర వెనకాల నిలబడి గగన్ కి దండం పెడుతూ ఉంటుంది. శరత్ చంద్ర అలా గగన్ చెంపలు పగలగొడుతున్నా కూడా గగన్ నిజం చెప్పకుండా అపూర్వ వైపు చూస్తూ శరత్ చంద్రతో చెంప దెబ్బలు తింటూ ఉంటాడు. అపూర్వ ఏమో ప్లీజ్ ప్లీజ్ అని ఒకటే వేడుకుంటూ ఉంటుంటే భూమి ఇదంతా దూరం నుంచి చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. చెర్రీ కూడా బాధపడుతూ ఉంటాడు. నా కూతుర్ని చంపాలనుకున్నావు కదా, అసలు నిన్ను ప్రాణాలతో ఉండనివ్వకూడదురా అని శరత్ చంద్ర గగన్ ని తోసేస్తాడు. ఆగండి అంకుల్ అని చందు కూడా చెప్పటానికి ప్రయత్నిస్తున్నా కూడా వెంటనే శరత్ చంద్ర కాంపౌండర్ దగ్గర ఉన్న ఒక చిన్నపాటి కత్తిని తీసుకుని గగన్ ని పొడవటానికి గగన్ దగ్గరికి వచ్చి పొడబోతూ ఉంటే వెంటనే గగన్ తన చేతితో గట్టిగా తనని పట్టుకొని ఉంటాడు. గగన్ చేతికి గాయం అయిపోయి చాలా రక్తం కారుతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర పొడి చేశారనుకొని చెయ్యి చెర్రీ, అపూర్వ, చందు అందరూ కూడా చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటారు. అయితే గగన్ మాత్రం పట్టుకొని ఉండటంతో అపూర్వ విలవిల్లాడిపోతూ బావా బావా వదిలేసే బావా, రక్తం వస్తుంది బావా, వదిలేసే బావా అని విడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. శరత్ చంద్ర అస్సలు వదలకుండా అలాగే పట్టుకొని ఉంటాడు. బావా ఏదో పని మీద వచ్చానని చెప్పాడు కదా బావా, అదే నిజమేమో బావా, మన నక్షత్ర స్పృహలోకి రాగానే చెప్తుంది కదా బావా, వదిలే బావా అని అపూర్వ చాలా బలవంతంగా శరత్చంద్ర చేతిని విడిపించేస్తుంది. మళ్ళీ గగన్ కి నిజం చెప్పొద్దు అని ఒకవైపు వేడుకుంటూనే శరత్చంద్ర వైపు చూసుకుంటూ ఉంటుంది. రే, నా కూతురికి ఏమైనా అయినా ఇదే నీకు ఆఖరి రోజు అవుతుంది, గుర్తు పెట్టుకో అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తాడు. పద బావా అని అపూర్వ శరత్చంద్ర బలవంతంగా శరత్చంద్రని తీసుకువెళ్తుంది. గగనేమో ఇంకా కోపంగా కత్తెరని వదలకుండా అలాగే పట్టుకొని ఉంటాడు. రే వదిలేసేరా అని చందు బలవంతంగా ఆ కత్తెరని కింద పడేస్తాడు. ఇక గగన్ చెయ్యి అంతా కూడా రక్తంతో కారిపోయి నిండిపోయి ఉంటుంది. సిస్టర్ ఫస్ట్ ఎయిడ్ చెయ్యి అని చందు పిలవటంతో గగన్ని కూర్చోబెట్టి సిస్టర్ ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా చాలా ఏడుస్తూ గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ రక్తపు చేతిని చూసి భూమి విలవిలలాడిపోతూ గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ భూమి ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. గగన్ కి బదులు భూమి విలవిలలాడిపోతూ గుండెలు పగిలేలా ఆ రక్తాన్ని చూసి గగన్ గాయాన్ని చూసి భూమి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. గగన్ కి కూడా భూమి ప్రేమ అర్థమైపోతుంది.